Hi friends, Shiva Pooja Items wholesale, Jeedimetla, Chintala, Hyderabad. అన్ని హోల్సేల్ దొరుకుతాయి మన దగ్గర. 500 రకాలు ఉంటాయి. ఎవరైనా కొత్తగా షాప్ పెట్టేవాళ్ళు ఉన్నా దానికి కావాలంటే తీసుకోవచ్చు. రండి చూపిస్తాను, రండి రండి చూపిస్తాను.
అన్న ఇది వచ్చేసి ఫస్ట్ ఐటమ్ చూపిస్తున్నా మీకు. ఇది వచ్చేసి 5 రూపీస్ కుంకుమ అన్న. ఇది వచ్చేసి 5 రూపీస్ హల్దీ. ఇది వచ్చేసి మీకు నవధాన్యాలు. ఇది వచ్చేసి మీకు గోపురంలో కూడా ప్రోడక్ట్స్ ఉంటాయి మన దగ్గర. ఇది వచ్చేసి గోపురం హల్దీ. దీనిలో 50 gram, 100 gram, 200 gram, half KG వరకు అవైలబుల్ ఉంటుంది గోపురం హల్దీ. ఇది వచ్చేసి కర్పూరం, మాదే మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది. దీనిలో 5 రూపీస్ నుంచి మీకు హాఫ్ కేజీ వరకు అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి గంధం డబ్బాలు ఇవి. ఇది వచ్చేసి 30 గ్రామ్ గంధం. ఇది వచ్చేసి 60 గ్రామ్ గంధం. ఇవన్నీ కాశీ గంధాలే అన్న. ఇది వచ్చేసి మీకు 30 gram, 60 gram, 125 gram, half KG వరకు అవైలబుల్ ఉంటుంది. ఇది నెక్స్ట్ వచ్చేసి మనకి పూర్ణావతి సెట్లు అంటాం వీటిని. పూర్ణావతి సెట్లు అవైలబుల్ ఉంటాయి. ఇవి వచ్చేసి గోపురం పసుపు కొమ్ములు, గోపురం పసుపు కొమ్ములు ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి హోమం పౌడర్, ఇది కూడా అవైలబుల్ ఉంటుంది. వీటిలో 2 క్వాలిటీస్ ఉంటాయి మన దగ్గర. ఈ రెండు అవైలబుల్ ఉంటాయి హోమం పౌడర్లో. ఇది నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర విభూది పౌడర్లు కూడా ఉంటాయి. విభూది పౌడర్లో మీకు కేజీ నుంచి 50 gram, half KG, 200 grams, half KG వరకు అవైలబుల్ ఉంటాయి కేజీ వరకు. ఇది వచ్చేసి మీకు కర్పూరాల్లో పెద్ద ప్యాకెట్లు. ఇది 50 గ్రామ్స్, 100 గ్రామ్స్, 200 గ్రామ్స్, పావు కిలో, హాఫ్ కేజీ వరకు అవైలబుల్ ఉంటుంది కర్పూరం. దీనిలో ముద్ద కర్పూరం అవైలబుల్ ఉంటుంది, నార్మల్ కర్పూరం రెండు అవైలబుల్ ఉంటాయి. ఇది నెక్స్ట్ వచ్చేసి 1 రూపీ కర్పూరం. ఇది 1 రూపీ కర్పూరం కూడా అవైలబుల్ ఉంటుంది మన దగ్గర. ఇది నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర విభూది 30 గ్రామ్ డబ్బాలు కూడా ఉంటాయి ఇట్లా. ఇప్పుడు మామూలుగా ఇందాక మనకి గంధం ఎట్లా చెప్పాం 30 గ్రామ్, అట్లనే విభూది డబ్బాలు 50 గ్రామ్ అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి ఈ వంశీనాథ్ కుంకుమ, ఇది 10 రూపీస్. దీనిలో మెరూన్ ఉంటుంది ఇట్లా. ఇట్లా వచ్చేసి రెడ్ కూడా ఉంటుంది మన దగ్గర గోపురంలో. ఇది మన వంశీనాథ్ బ్రాండ్ లో నెంబర్ 1 ఇది. ఇది వచ్చేసి హల్దీ. ఇది కూడా హల్దీ తినొచ్చు మీరు, ఈటబుల్. ఓన్లీ 10 రూపీస్ ఉంటుంది, వంశీనాథ్ బ్రాండ్ ఒరిజినల్ ఉంటుంది. ఇది వచ్చేసి మెరూన్ కుంకుమ. ఇది కూడా మనదే మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది, Shiva Pooja Items. ఇట్లా మెరూన్ కుంకుమ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ రెడ్ కలర్ లో ఆరాధన కుంకుమ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఆరాధన కుంకుమ ఇది కూడా చాలా బాగుంటుంది క్వాలిటీ. ఇంక నెక్స్ట్ వచ్చేసి మనకి 50 గ్రామ్ డబ్బాలు కూడా అవైలబుల్ ఉంటాయి ఇట్లా. ఇది కూడా మనదే మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది. 50 గ్రామ్ పచ్చకర్పూరం డబ్బాలు ఇవి. నెక్స్ట్ వచ్చేసి మీకు పైన అక్కడ అన్ని చూసుకుంటే మీకు మైసాచి గుగ్గిలం సాంబ్రాణి, ఇది కూడా మనదే మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది. ఇది మైసాచి. ఇది నెక్స్ట్ వచ్చేసి మనకి సాంబ్రాణి కూడా అవైలబుల్ ఉంటుంది ఇట్లా. సాంబ్రాణి 50 గ్రామ్ డబ్బాలు. దీనిలోనే మీకు గుగ్గిలం డబ్బాలు కూడా అవైలబుల్ ఉంటాయి ఇట్లా గుగ్గిలం.
ఇది కూడా అవైలబుల్ ఉంటాయి. ఇక మీకు వచ్చేసి జాయింట్ హల్దీ కుంకుమ కూడా ఉంటుంది. ఇట్లా జాయింట్ హల్దీ కుంకుమ 1 రూపీది. నెక్స్ట్ వచ్చేసి గోపురంలో ఇది కుంకుమ మీకు 50 gram, 100 gram, 200 gram, half KG వరకు అవైలబుల్ ఉంటుంది. ఈ గోపురంలో హల్దీ 200 గ్రామ్స్. ఇది అభిషేకానికి గంధం పౌడర్ కూడా అవైలబుల్ ఉంటుంది మన దగ్గర. ఇట్లా ఓన్లీ అభిషేకానికి గంధం పౌడర్, ఇది చాలా బాగుంటుంది, ఇది కూడా క్వాలిటీ. ఇక మీకు వచ్చేసి అవి వచ్చేసి ముగ్గు కలర్లు. ఇవి వచ్చేసి మీకు ఈ పైన అన్ని ఐటమ్స్ ఉన్నాయి చూడండి. ఎవరైనా కొత్తగా పూజ షాప్ పెట్టాలనుకున్నా, ఎవరైనా కొత్తగా బిజినెస్ చేయాలనుకున్నా ఆన్ ఎంఆర్పి 50% మార్జిన్ ఇస్తా. ప్యూర్ హోల్సేల్ ఉంటుంది, రిటైల్ ఉంటుంది నా దగ్గర. అవి వచ్చేసి ఒట్టివేర్లు అంటారు. ఇట్లా ఒట్టివేరు కూడా మన దగ్గర కిలోలు కిలోలు ఇంత బలుకు ఉంటే మీకు ఎవరికి ఏం కావాలన్నా ఇచ్చేస్తాను. 50 కిలోలు, 40 కిలోలు, 30 కిలోలు మీ ఇష్టం. స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అదే వాట్సాప్ నెంబర్ మీరు పిన్ చేస్తే ఆయన పెడితే లొకేషన్ క్యాటలాగ్ పెడతాను. సండే సండే సెలవు ఉంటుంది. ఎవరైనా సరే కొత్తగా పూజ షాప్ పెట్టాలనుకున్న స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. అన్ని బల్క్లో దొరుకుతాయి. ఎవరైనా కొత్తగా పూజ షాప్ పెట్టాలనుకున్నా, ఫ్యాన్సీ షాప్లో సైడ్గా బిజినెస్ చేసుకోవాలనుకున్నా ఎవరైనా సరే రండి. ఆన్ ఎంఆర్పి 50% ఇస్తా, అగరబత్తిలో 35% ఇస్తానండి. ఇది వచ్చేసి కంకణాల దారం. ఇది 10 రూపీస్ అమ్మే ఐటమ్. ఇది వచ్చేసి అనస పువ్వు అంటారు, ఇది కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మన దగ్గర జాజికాయ అంటారు, ఇది అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి ఒక్కలు, ఇట్లా కేజీ ప్యాకింగ్ ఉంటాయి ఒక్కలు మన దగ్గర. ఇది వచ్చేసి బుక్క అంటారు దీన్ని, ఇది అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి గుల్ల అంటారు వీటిని, ఇది అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి సామ్రాన్లో నెంబర్ 1 క్వాలిటీ మిత్ర కంపెనీ, ఇది కూడా అవైలబుల్ ఉంటుంది మన దగ్గర. నెక్స్ట్ వచ్చేసి పూజకు వాడే హనీ బాటిల్, ఇది కూడా అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కంకణాల దారంలో ఇదొక క్వాలిటీ, ఇది కూడా అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి శ్వేతగవ్వలు, ఇది రెగ్యులర్ ఐటమ్. ఇది వచ్చేసి ఏకాక్షి నారికేళం. ఇది వచ్చేసి లక్కాకు నల్లపూస అంటారు. ఇది వచ్చేసి సాలిగ్రామ్ అంటారు దీన్ని. నెక్స్ట్ ఇది వచ్చేసి కస్తూరి కాయలు అంటారు వీటిని. ఇవన్నీ కూడా పూజకి సంబంధించిన ఐటమ్స్. ఇది వచ్చేసి మీకు బాసింగాలు అంటారు వీటిని. ఇది వచ్చేసి మీకు పుస్తులు మెట్టులు అంటారు వీటిని. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇది వచ్చేసి పుదీనా పువ్వు, ఇది వచ్చేసి వాము పువ్వు. నెక్స్ట్ వచ్చేసి సాఫ్రాన్ కుంకుమ పువ్వు అంటారు దీన్ని. అంటే మన పూజల్లో ఎక్కువ యూజ్ చేస్తారు దీన్ని, సాఫ్రాన్ కుంకుమ పువ్వు. ఇది కూడా రెగ్యులర్ అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు నవరత్నాల షీట్స్ అంటారు వీటిని. 2 వెరైటీస్ ఉంటాయి ఇట్లా. ఇది ఈ ప్లేట్ వచ్చేది ఇది 2. నెక్స్ట్ వచ్చేసి మీకు నరదిష్టి యంత్రాలు అంటారు వీటిని, ఇది కూడా అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతుంది ఇవి. నరదిష్టి యంత్రాలు అంటారు వీటిని, ఇవి కూడా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి మీకు చెక్క బొమ్మలు అంటారు వీటిని. ఈ చెక్క బొమ్మలు కూడా బాగా సేల్ ఉంటాయి ఇవి. ఇది వచ్చేసి రోజ్ వాటర్, గంగాజల్, గోమూత్రం అన్ని 100 ml ఉంటాయి. ఇట్లా మొత్తం బల్క్లో ఉంటాయి. ఎవరైనా కొత్తగా పూజ షాప్ పెట్టాలనుకున్నా, ఎవరైనా కొత్తగా బిజినెస్ చేయాలనుకున్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. వాట్సాప్లో అదే నా వాట్సాప్ నెంబర్, మీరు ఆయన పిన్ చేస్తే క్యాటలాగ్ లొకేషన్ రెండు వచ్చేస్తాయి మీకు. ఇది వచ్చేసి పంచలోహాలు, ఇది వచ్చేసి ముచ్చం పగడం, ఇది వచ్చేసి దీన్ని శ్రీఫలం అంటారు, కొబ్బరికాయలు, శ్రీఫలం చిన్న కొబ్బరికాయలు అంటారు. ఇది మన దగ్గర సాంబ్రాణి కలర్స్ లో కూడా ఉంటుంది, గ్రీన్ కలరు, ఇది వచ్చేసి మన దగ్గర ఇది రెడ్ కలర్. ఇది వచ్చేసి మనకి దగ్గర 3 కలర్స్ అవైలబుల్ ఉంటుంది అన్న. ఇది వచ్చేసి సాంబ్రాణి ఓన్లీ నెంబర్ 1 ఉంటుంది, చాలా బాగుంటుంది. 3 కలర్స్ అవైలబుల్ ఉంటాయి సాంబ్రాణి, బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి సుక్సువాలు, ఇవి సుక్సువాలు ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మన పాలకర్ర, శంకుకర్ర అంటారు కదా అవి, ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది నెక్స్ట్ వచ్చేసి మనకి దేవుడి ఫోటోలు, ఇవి చిన్న సైజు పెద్ద సైజు రెండు అవైలబుల్ ఉంటాయి దేవుడి ఫోటోలు. ఇవి నెక్స్ట్ వచ్చేసి మనకి ఆవాలు, వీటిని తెల్ల ఆవాలు అంటారు, ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి. ఇవి నెక్స్ట్ వచ్చేసి మనకి నల్ల నువ్వులు, ఇది కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది నల్ల నువ్వులు. ఇది వచ్చేసి గోముఖ చక్రాల్లో స్మాల్. ఇది వచ్చేసి నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి తెల్ల ఒక్కలు. ఇది నెక్స్ట్ వచ్చేసి మనకి జాజిపత్రి అంటారు, ఇది అవైలబుల్ ఉంటుంది. ఇది నెక్స్ట్ వచ్చేసి మనకి భావంచాలు అంటారు, ఇది అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి పాల శంకులు. ఇది వచ్చేసి ఊదే శంకులు. గోముఖ చక్రాల్లో నెంబర్ 1 క్వాలిటీ ఇది, ఇది కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది నెక్స్ట్ వచ్చేసి గురువు గింజలు అంటారు. ఇవి నెక్స్ట్ వచ్చేసి లక్ష్మీ గవ్వలు అంటారు. ఇవి నెక్స్ట్ వచ్చేసి గచ్చకాయలు అంటారు, వీటిని గచ్చకాయలు. ఇట్లా మీకు అన్ని కూడా హోమానికి సంబంధించిన ఐటమ్స్ అన్ని అవైలబుల్ ఉంటాయి, అన్ని బల్క్లో దొరుకుతాయి. ఇది వచ్చేసి ఖర్జూరం అంటారు దీన్ని. ఇది మీకు చాలా ఉంటాయి ఐటమ్స్. ఇట్లా వచ్చేసి తోక మిరియాలు, ఇవి కూడా తోక మిరియాలు అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఎడమేరి బలమేరి. ఇది నెక్స్ట్ వచ్చేసి ఇది కాయలు ఇవి. ఇది వచ్చేసి మనకి అబ్రకం అంటారు దీన్ని. ఇది మారేడు కాయలు అంటారు. ఇది వచ్చేసి ఇప్ప పువ్వు అంటారు దీన్ని. ఇది వచ్చేసి మనకి వలస కొమ్ములు అంటారు. ఇట్లా ఐటమ్స్ అన్ని కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి మీకు ఇది మిశ్రీ అంటారు దీన్ని. ఇది వచ్చేసి మీకు చిట్టి గాజులు అంటారు వీటిని. చిట్టి గాజులు కలర్స్ ఉంటాయి, రెడ్, ఎల్లో, మ్యాంగో, గ్రీన్, మొత్తం 5 కలర్స్ అవైలబుల్. ఇది వచ్చేసి మాలల సెక్షన్ ఇదంతా తులసి మాల. ఇది వచ్చేసి రుద్రాక్ష కప్పు మాల. ఇది రుద్రాక్ష నార్మల్ మాల. ఇది రుద్రాక్షలో జపం మాలలు ఇవి. ఇది వచ్చేసి స్ఫటిక మాల. ఇది వచ్చేసి తులసి మాల. మీకు ఇట్లా వచ్చేసి ఇది వచ్చేసి జపం మాల. ఇట్లా మాలల్లో 25 రకాలు. ఇది మోరంగి మాల, ఇది అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా గంధం పేస్ట్, విభూది పేస్ట్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది విభూది పేస్ట్, ఇది వచ్చేసి గంధం పేస్ట్. ఇట్లనే మీకు కుంకుమ పేస్ట్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి కుంకుమ పేస్ట్. ఇది వచ్చేసి మనకి సింధూరం పేస్ట్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి సింధూరం పేస్ట్, ఇది కూడా చాలా బాగుంటుంది క్వాలిటీ. ఇది వచ్చేసి మీకు పూజా బాదం, ఇది కూడా బాగుంటుంది క్వాలిటీ. నెక్స్ట్ వచ్చేసి సున్నం డబ్బాలు చిన్న పెద్ద అవి కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి చెమేలా ఆయిల్ మనదే మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది. చెమేలా ఆయిల్ కూడా మాదే, Shiva Pooja Items. చెమేలా oil 50 ml 100 ml available ఉంటుంది. ఇది నెక్స్ట్ వచ్చేసి మీకు జవాది పౌడరు, ఇది వచ్చేసి దశాంగం పౌడరు. ఈ నెక్స్ట్ వచ్చేసి మనకి తీర్థం పౌడర్. ఇది ఇట్లా ఐటమ్స్ అన్ని కూడా అవైలబుల్ ఉంటాయి. మొత్తం ప్యూర్ హోల్సేల్ దొరుకుతాయి మీకు. తేనె బాటిల్ కూడా 4-5 సైజులు ఉంటాయి. అవి వచ్చేసి చాట సామాను. అవి వచ్చేసి సింధూరం 100 గ్రాము, 50 గ్రామ్, 20 గ్రామ్ మాదే మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది. 100 ml rose water, Gangajal 100 ml ఉంటే దానిలో లీటర్ వరకు మీకు అవైలబుల్ ఉంటుంది. వచ్చేసి సాంబ్రాణి మైసాజ్ గుగ్గులు 10 రూపీస్ డబ్బాలు. ఇది వచ్చేసి పచ్చకర్పూరం 10 గ్రామ్, 20 గ్రామ్ డబ్బాలు. ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి. ఎవరైనా కొత్తగా పూజ షాప్ పెట్టాలనుకున్న స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇది వచ్చేసి ఒత్తులు. ఇది మన దగ్గర ఒత్తుల్లో కలర్స్ కూడా ఉంటాయి. గ్రీను, ఇది వచ్చేసి ఎల్లో, ఇది వచ్చేసి రెడ్, ఇది వచ్చేసి మీకు బ్లాక్, ఇట్లా బ్లాక్ కూడా అవైలబుల్ ఉంటుంది, బ్లాక్ కలర్. ఇట్లా మీకు వచ్చేసి ఇది వచ్చేసి జిల్లేడొత్తులు, ఇది వచ్చేసి మీకు అరటినారొత్తులు. నెక్స్ట్ వచ్చేసి మీకు దీనిలోనే లక్ష్మీ తామరొత్తులు కూడా అవైలబుల్ ఉంటాయి. తర్వాత నవగ్రహ ఒత్తులు కూడా అవైలబుల్ ఉంటాయి. ఇట్లా ఒత్తుల్లో మీకు అన్ని కూడా 9 వెరైటీస్ అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి పువ్వొత్తులు, ఇది వచ్చేసి నార్మల్ ఒత్తులు, ఇది వచ్చేసి మనకి ఇది పువ్వొత్తుల వెరైటీస్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి ఇంకా గట్టొత్తులు, ఇట్లా గట్టొత్తులు కూడా వెరైటీస్ ఉంటాయి. ఇది వచ్చేసి వస్త్రం, ఇవి వచ్చేసి అమ్మవారి ఫేసెస్, ఇవన్నీ ఉన్నాయి కదా. ఇవన్నీ కూడా మొత్తం అమ్మవారి ఫేసెస్, ఇట్లా అన్ని బల్క్లోనే ఉంటాయి మన దగ్గర అమ్మవారి ఫేసెస్. ఇది వచ్చేసి 1000 ఒత్తులు అంటాం మేము. ఈ 1000 ఒత్తులు శివ పూజ మందే మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది. ఇట్లా 1000 ఒత్తులు అంటాం వీటిని. ఇది వచ్చేసి రోజు వాటర్ గంగాజల్, ఇందాక 100 ml చెప్పాం కదా, ఇది హాఫ్ లీటర్ బాటిల్, ఇవి లీటర్ బాటిల్. ఇది వచ్చేసి ఆవాల నూనె. ఇవి వచ్చేసి మన పూజకు వాడే శంకుతాళ్ళు ఇవి. ఇవి మన మామూలుగా లారీలకి బస్సులకు వాటి కడతారుగా శంకుతాళ్ళు ఇవి. ఇవి వచ్చేసి హనుమాన్, ఇప్పుడు హనుమాన్ జయంతి వస్తుంది జెండాలు. వీటిలో మీకు 4-5 సైజెస్ అవైలబుల్ ఉంటాయి ఇట్లా. తర్వాత ఇట్లా హనుమాన్ టవల్స్ కూడా ఉంటాయి. ఇట్లా జయమాత రిబ్బను, తర్వాత హనుమాన్ రిబ్బన్లు కూడా ఉంటాయి. ఇది వచ్చేసి బైక్ రిబ్బన్లు ఇవి హనుమాన్వి. ఇది వచ్చేసి 3:5 వరంగల్ ఒత్తులు అంటారు వీటిని, కార్తీక మాసంలో బాగా పోతాయి. ఇది వచ్చేసి మీకు సింగిల్ పీస్ అఖండ ఒత్తులు అంటాం, ఇవి కూడా పోతాయి. నెక్స్ట్ వచ్చేసి సుతులి ఉంటాయి. ఇది వచ్చేసి హనుమాన్ పన్ని అంటారు దీన్ని, ఇది కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మీకు లక్ష్మీదేవి సెంట్స్ అంటారు. వీటిలో 5 నుండి 6 వెరైటీస్ అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి రెడ్ చందన్, గోపి చందన్, ఎల్లో చందన్, కేసరి చందన్, 4 వెరైటీస్ వస్తాయి. ఇవన్నీ కూడా కుంకానికి అప్డేట్ వర్షన్. ఇది వచ్చేసి గీ జార్లు ఉంటాయి ఇట్లా కేజీవి. వీటిలో వచ్చేసి మీకు కుంకాల్లో కూడా ఇంకా వెరైటీస్ కూడా ఉంటాయి మన దగ్గర. ఇది వచ్చేసి కుబేర కుంకుమ, ఇది వచ్చేసి కస్తూరి పసుపు అంటాం కదా, ఛాయ పసుపు, అది పసుపు ఇది. ఇది వచ్చేసి మీకు నెక్స్ట్ ఇట్లా ఉంటాయి. ఇది వచ్చేసి జవాది కుంకుమ, జవాది కుంకుమ వస్తుంది ఇట్లా. ఇది మీకు ఈ కుంకాల్లో 6 వెరైటీస్ అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి కుబేర కుంకుమ. దీన్ని మీకు దీనిలోనే నెక్స్ట్ వచ్చేసి మీకు దీనిలోనే మొగలి కుంకుమ, మీకు దీంట్లోనే ఇట్లా కస్తూరి కుంకుమ, ఇట్లా మీకు కుంకాల్లోనే 6 వెరైటీస్ అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి నెయ్యి ప్యాకెట్లు. ఇది వచ్చేసి 9x5 పంచలు అంటారు కదా, వీటిలో అన్ని కూడా కలర్స్ ఇట్లా ఉంటాయి చూడండి ఒకసారి. రెడ్ కానీ ఆఫ్ కానీ ఎల్లో, మీకు ఏ కలర్ కానీ కావాలి ఆ కలర్లు అవైలబుల్. ఇది వచ్చేసి అయ్యప్ప స్వామి పట్టు వస్త్రం అంటారు కదా, ఈ పట్టు వస్త్రాలు ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి. మీకు ఎన్ని కావాలంటే అన్ని అవైలబుల్ ఉంటాయి. ఇవి వచ్చేసి అన్ని జాకెట్ పీసులు, red, yellow, green, black jacket పీసులు. ఇవి వచ్చేసి అమ్మవారి శారీస్. ఇవి మన పెట్టుబడి శారీస్ అంటారు కదా అవి. ఇది వచ్చేసి అమ్మవారి శారీస్ ఇవి అవైలబుల్ ఉంటాయి. ఇది నెక్స్ట్ వచ్చేసి మనకి గంధం టాబ్లెట్లు కూడా అవైలబుల్ ఉంటాయి ఇట్లా. ఇవన్నీ కూడా గంధం టాబ్లెట్లు అంటాం, ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది నెక్స్ట్ వచ్చేసి ఎవరైనా కొత్తగా పూజ షాప్ పెట్టాలనుకున్నా, ఎవరైనా కొత్తగా బిజినెస్ చేయాలనుకున్నా స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఓన్లీ హోల్సేల్ ఉంటుంది, రిటైల్ ఉండదు. అన్ని కూడా బల్క్లో దొరుకుతాయి మన దగ్గర. ఆన్ ఎంఆర్పి 50% మార్జిన్ ఇస్తా, అగరబత్తిలో 35% ఇస్తా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ పిన్ చేయండి. క్యాటలాగ్ లొకేషన్ రెండు వస్తాయి. మీకు ఏదైనా సరే ప్యూర్ హోల్సేల్ ఉంటుంది. 10 మంది కనుక్కోండి, తక్కువ ఉంటేనే మన దగ్గర రండి. అంతా ఓన్లీ హోల్సేల్ ఉంటుంది. Shiva Pooja Items స్క్రీన్ మీద నెంబర్కి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. ఇది వచ్చేసి జంజాలు, ఈ ఉడికిన జంజం, నార్మల్ జంజం, ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి జంజాలు. ఇది వచ్చేసి మనకి కప్పు సాంబ్రాణి జార్లు ఇవి, ఇది కూడా అవైలబుల్ ఉంటాయి లూజ్ పీసెస్. ఇవి వచ్చేసి అన్ని పౌచులు ఇవి.
మీకు ఈ పౌచుల్లో మీకు లేదన్నా 10 వెరైటీస్ అవైలబుల్ ఉంటాయి నా దగ్గర అగరబత్తి పౌచుల్లో. ఇది వచ్చేసి లోబన్లో మీకు ఇట్లా హాఫ్ కేజీ ప్యాకెట్లు కూడా దొరుకుతాయి, లోబన్ లూజ్ ఇవి. ఇది వచ్చేసి మీకు అగరబత్తులు 1 రూపీ అగరబత్తి నుంచి నా దగ్గర 200 రూపీస్ వరకు అవైలబుల్ ఉంటాయి అగరబత్తి షీట్స్ 1 రూపీ. ఇవి వచ్చేసి 10 రూపీస్ అగరబత్తి. ఇది వచ్చేసి 20 రూపీస్ అగరబత్తి. ఇవి వచ్చేసి 5 రూపీస్ అగరబత్తులు. ఇవన్నీ కూడా ఇట్లా ఇవన్నీ కూడా 5 రూపీస్లో ఫ్లేవర్స్ వీటన్ని. ఇవి వచ్చేసి 10 రూపీస్ అగరబత్తి. ఇది ఈ పైన కనబడుతున్నాయి ఇవన్నీ కూడా 60 రూపీస్, 70 రూపీస్, 80 రూపీస్, 90 రూపీస్ ఎంఆర్పీలు ఉంటాయి. అన్ని కూడా అగరబత్తులు ఏమన్నా సరే బల్క్లో దొరుకుతాయి నా దగ్గర. మీకు అన్ని కూడా అన్ని ప్యూర్ హోల్సేల్ ఉంటాయి, అన్ని కంపెనీల అగరబత్తులు ఉంటాయి నా దగ్గర. బెల్ బ్రాండ్ అవి, డాలీ అగరబత్తి, సందేశ్, ఇట్లా అన్ని భారతవాసి, జెడ్ బ్లాక్, ఇట్లా అగరబత్తీస్ ఉంటాయి. చాలా బాగుంటాయి క్వాలిటీస్. మీకు ఎక్కువ మనకు భారతవాసి రన్నింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి మీకు నవగ్రహ సమిధులు. ఇవి ఇట్లా వస్తాయి నవగ్రహ సమిధులు. వీటిలో మనకు హోమం పుల్లలు కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి ఇది గోదావరి కోన్ కూడా ఉంటాయి. ఇట్లా ఏమైనా సరే బల్క్లోనే ఉంటాయి. ఇవి వచ్చేసి 1 రూపీ అగరబత్తి షీట్లు. ఇవన్నీ బ్యాగులు ఇట్లా బల్క్గా ఉంటాయి. హోమం పౌడర్లు, పూర్ణావతులు ఇవన్నీ కూడా మీకు బయట చూసుకునే కప్పు సాంబ్రాణులు వెరైటీస్ కానీ నా దగ్గర కప్పుల్లో 4-5 రకాలు ఉంటాయి. కప్పుల్లో ఆ కింద కనబడుతున్నాయి కదా కప్పు సాంబ్రాణి వెరైటీస్, 6 వెరైటీస్ ఉంటాయి కప్పు సాంబ్రాణి. అన్ని ప్రీమియం క్వాలిటీ ఉంటాయి, చాలా బాగుంటాయి. మీకు అగరబత్తి కూడా రెడ్ అగరబత్తి, మీరు చూడండి అగరబత్తి కూడా క్వాలిటీ ఎట్లా ఉంటుందో. ఇట్లా ఉంటే నీట్గా ఉంటాయి అగరబత్తి. మీకు వెలిగిస్తే కూడా చాలా ఫుల్ సెంటెడ్ ఉంటుంది, నీట్గా ఉంటుంది స్టిక్. మీకు ఒక బత్తి 2 గంటలు కాలుతుంది. చాలా బాగుంటాయి అగరబత్తులు అన్ని కూడా ఈ టైప్లోనే ఉంటాయి మన దగ్గర. అగరబత్తీస్ సూపర్ ఉంటాయి క్వాలిటీ. ఎవరైనా కొత్తగా బిజినెస్ చేయాలనుకున్నా, ఎవరైనా కొత్తగా పూజ షాప్ ఓపెన్ చేయాలనుకున్నా స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. అదే నా వాట్సాప్ నెంబరు. మీరు హాయ్ పెడితే లొకేషన్ క్యాటలాగ్ రెండు వస్తాయి. Thank you.